Welcome to SSVTV5 news channel. BJP Yuva Morcha ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోలేదు. ఎన్నికలు వచ్చిన సమయంలో మాత్రమే ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతారు. ఇతర సమయాలలో కనిపించరు. చిన్న చిన్న ఉద్యోగులు పైసా పైసా కూడబెట్టి స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే 35 సంవత్సరాల తర్వాత వారి ఇల్లు కూల్చివేయడం దారుణం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పేదలందరికీ ఇల్లు కట్టిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు వారి ఇళ్లను అధికార మదంతో కూల్చివేస్తున్నాడు. ప్రజలకు మేలు చేసే పనులు చేస్తేనే ప్రజలు హర్షిస్తారు. అంతేకాని పైన ఉన్న బాస్ల మెప్పు కోసం పనిచేస్తే ప్రజలు పాతరేస్తారు. భారతీయ యువ మోర్చా 35 లక్షల మంది నిరుద్యోగులకు ఎప్పుడూ అండగా ఉంటుంది. నిరుద్యోగ సమస్యను వెంటనే పరిష్కరించాలి.
1:50 కాకుండా 1:100 ప్రకటించమని చెప్పి కోరుతున్నారు. నీ ముళ్ళు ఏం పోతుంది, నీ ముళ్ళు ఏం పోతుందని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ నీ ఇళ్లలో ఇబ్బంది లేకపోవచ్చు, కానీ పిహెచ్డీ చేసి విశ్వవిద్యాలయాల్లో డబుల్ పీజీలు ట్రిపుల్ పీజీలు చేసుకొని ఉద్యోగం వస్తేనే ఇంటికి పోదామని చెప్పి, ఉద్యోగం వస్తేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పి, ఉద్యోగం వస్తేనే ముసలి అమ్మ నాన్నకు అన్నం పెట్టాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి యువకులకి నిరాశ మించే ప్రయత్నం చేయకు. 1:100 తప్పకుండా ప్రకటించమని చెప్పి ఈ వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ పైసలకు లొంగిపోయి, నీ డబ్బుకు లొంగిపోయిన ఛానళ్ళు, నీ డబ్బులకు లొంగిపోయిన పేపర్లు, పతాక శీర్షికలలో నీ ఫోటోలు వేసి నీ పోజులు పెట్టి నేను గొప్పగా కీర్తిస్తుండొచ్చు. కానీ మంచేందో చెడేందో లెక్క కడతాను మా వాళ్ళు లెక్క కడతాను. ప్రతి నిత్యం నువ్వేం చేస్తున్నావో గమనిస్తున్నారు. ఇవాళ ఆనాడు కేసీఆర్ కంటే కూడా ఇవాటి రేవంత్ రెడ్డి హయాంలో పోలీసుల ఎక్సెస్ పెరిగిపోయింది. నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా, ఆనాడు బాసులకు జీ హుజూర్ అని చెప్పి కేసులు పెట్టిన వాళ్లకు, మట్టిలో వచ్చి ఎత్తుకపోయి కొట్టిన వాళ్లకు, ఇష్టం వచ్చిన కొట్టిన వాళ్లకు ఏం గతి పట్టిందో మీకు అర్థమైంది. జైళ్ళల్లో మగ్గుతున్నారు, జైళ్ళల్లో మగ్గుతున్నారు. నీ అబ్బ జాగిరి కాదు, నీ శాశ్వతం కాదు, నీకు రాజరికం కాదు. నువ్వు 100 సంవత్సరాల కోసం నీకు రాజ్యాధికారం ఇవ్వలే, 5 ఏళ్లకు మాత్రమే ఇచ్చినావు. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మా గల్లీకి రావాల్సిందే, దండం పెట్టవలసిందే, మా ఆశీర్వాదం పొందవలసిందే. ఇవాళ నువ్వు నీ పోలీసులు లాఠీలు చూపిస్తుండొచ్చు, నీ పోలీసులు కేసులు పెడుతుండొచ్చు, నీ పోలీసులు మొన్న కొడుతుండొచ్చు, కానీ 5 సంవత్సరాల తర్వాత నీ పోలీసులు కాదు బిడ్డ ఓట్లు వేసేది. ఇగో ఈ యువతరమే రేపు పట్టు పట్టి జట్టు కట్టి 20 ఓట్లు 50 ఓట్లు వేయించి బొంద పెట్టగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి గా పోలీసులు నమ్ముకొని, గా నియంతృత్వాన్ని నమ్ముకొని, అహంకారాన్ని నమ్ముకొని ఇవాళ నీకు నిజంగా మద్దతు ఇచ్చిన యువతను దూరం చేసుకుంటే నీవు అధోగతి పాలవుతావని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. రోజు నిత్యం నీ మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఎన్నికైన తర్వాత కంటి మీద కునుకు లేదు. 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం రోజువారీగా కూలీ చేసుకున్న వాళ్ళు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, చిన్న చిన్న కంపెనీలో పనిచేసుకున్న వాళ్ళు నెలకు 500 రూపాయలు చొప్పున, నెలకు 500 రూపాయలు చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి 5 ఏళ్ల కాలంలో 30,000 రూపాయలు కట్టి 100 గజాలు 120 గజాలు ఇల్లు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఇవాళ అది పురంబోకు భూమి అంటాడు వాడు, ఇవాళ అది వక్ఫ్ భూమి అంటాడు వాడు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటాడు వాడు, ఇది చెరువు శిఖం అంటాడు వాడు. అదే ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు, అదే రిజిస్టర్ ఆఫీస్ కాగితాలు ఇచ్చింది, అదే రెవెన్యూ అధికారులు కరెక్ట్ అని చెప్పిండు, అదే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిండు, అదే బ్యాంకు రుణం ఇచ్చింది. కానీ 35 సంవత్సరాల తర్వాత ఇవాళ పోయి పోలీసులను పెట్టుకొని పాకిస్తాన్ భారత్ బార్డర్లలో ఏ విధంగా అయితే ఇలా భయప్రాంతాలు కూల్చేస్తారో గా పద్ధతిలో ఇలా పేదల ఇళ్లను కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ఏం చెప్పిండు? డబుల్ బెడ్రూమ్ల పేరు చెప్పి కేసీఆర్ మోసం చేసిండు. నా ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి ఇంటికి జాగా ఇస్తా, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే నా ప్రాంతంలో మూడు దిక్కుల ఇల్లు కూల్చేసిండు. మూడు దిక్కుల మొత్తం శ్మశాన వాటికగా తయారు చేసే పరిస్థితి చూస్తా ఉన్నావు. ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నా, పై నుంచి ప్రెషర్ వస్తుందని చెప్పి భావించే బానిసలారా, చట్టానికి కట్టుబడి పనిచేస్తున్నారా? నీ ఇష్టానికి లోబడి పనిచేస్తున్నావా తెలుసుకో. కష్టం నీవు కనుక చట్టానికి లోబడి పనిచేస్తే ప్రజలు హర్షిస్తారు. పై బాసుల ఆదేశాల మేరకు నువ్వు కనుక పనిచేస్తే కటకటాల పాలు తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ కూడా బీజేవైఎం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న 35 లక్షల నిరుద్యోగ యువత కోసం ఏ సంఘీభావం కోసం అయితే ఈ ధర్నా పెట్టిందో, ఏ సంఘీభావం కోసం అయితే దెబ్బలు తింటా ఉన్నారో, ఏ సంఘీభావం కోసం అయితే ఎలా జైలు పాలవుతున్నారో, ఈ పోరాటానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది, మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోరాడితే పోయేదేమి లేదని చెప్పి, పోరాడితే పోయేదేమి లేదని చెప్పి ఇవాళ మీరు ఏ బాట పట్టిందో తప్పకుండా మీకు విజయం సాధించి తీరుతారని చెప్పి, ఆ విజయంలో మా సపోర్ట్ ఉంటుందని చెప్పి మళ్ళీ తెలుసుకున్నా. భారత్ మాతాకి. నిరుద్యోగ సమస్యలు వెంటనే, నిరుద్యోగ సమస్యలు వెంటనే. గ్రూప్ 1లో 1:100, గ్రూప్ 1లో 1:100, గ్రూప్ 1లో 1:100, గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 2 పోస్టులు.
గ్రూప్ 3 పోస్టులు, ఉద్యోగ క్యాలెండర్ను, ఉద్యోగ క్యాలెండర్ను నిరుద్యోగులతో పెట్టుకుంటే, నిరుద్యోగులతో పెట్టుకుంటే నీ కేసులు లాఠీలు, నీ కేసులు లాఠీలు.